నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారులే. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ గులాబ్ జామ్ అండి. కొలతలతో చెప్తున్నా, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఇలా మార్కెట్లో దొరికే ఏ బ్రాండెడ్ గులాబ్ జామ్ పౌడర్ అయినా తీసుకోండి. ఒక కప్తో కొలిచి తీసుకోండి. దాన్ని బేస్ చూసుకొని మనం ఎంత పంచదార వేసుకోవాలి అనేది చూసుకోవచ్చు. సో నాకు ఈ కప్తో 2 కప్స్ అయితే వచ్చిందండి. అటు ఇటు 1.5 పైన అయితే వచ్చింది. సో మీరు కూడా ఇలాగ ఏదైనా కప్తో కొలిచేసి తీసేసుకోండి. ఆ తర్వాత ఇందులో నేను కాల్చి చల్లార్చుకున్న పాలతో కలుపుతున్నానండి. ఓన్లీ మనము ఫింగర్స్తో కలుపుకోండి. మనం గట్టిగా చపాతీ పిండి కలిపినట్లయితే కలుపుకోకండి. తక్కువ ఫోర్స్ యూస్ చేసుకొని కలుపుకోవాలి. చాలా స్మూత్గా వస్తుంది ఇది. సో నీట్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోండి. అలా కలుపుకొని ఒక 5 to 10 minutes పక్కకు ఉంచేసుకోండి. ఈ తర్వాత మనం షుగర్ సిరప్ అయితే రెడీ చేస్తున్నాం. ఇక్కడ నేను యాక్చువల్లీ నాకు 1.5 కప్ పైన పిండి వచ్చింది కదా, నేను 3 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను. దానికి 6 కప్స్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోండి. సో కాస్త పంచదార అంతా కడిగేంత వరకు కూడా నీట్గా వేయించేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా అలాగా. సో నేను ఇక్కడ వాటర్ అన్నీ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కాస్త యాలకులు ఒక 4 యాలకులు దంచేసి వేసేసుకోండి. అండ్ ఆల్సో ఒక నిమ్మకాయ చెక్క అయితే పిండేయండి, ఎందుకంటే మనకి మళ్ళీ ఇది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అండి సిరప్ అనేది. సో మనం టచ్ చేసినప్పుడు ఏంటంటే మనకి జిగుటుగా అనిపించాలి, మనకి తీగ పాకము అయితే అవసరం లేదు, జస్ట్ జిగుటుగా అనిపిస్తే సరిపోతుంది. సో ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో దీన్ని పక్కకి పెట్టేసుకోండి. ఇంకా సో నేను దించి ఒక 5 మినిట్స్ ముందు నిమ్మకాయ రసం అయితే యాడ్ చేస్తున్నాను. అది యాడ్ చేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. సో ఇప్పుడైతే మేము దించేసుకొని పక్కన పెట్టుకుంటున్నాము. అండ్ కళాయి వేసుకొని కళాయిలో కూడా మీరు సరిపడా ఆయిల్ వేయండి. మీరు సరిపడా ఆయిల్ వేయలేదంటే అందులో మనకి గులాబ్ జామ్ అనేది వేగదు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్ చేసేసి అందులో గులాబ్ జామ్ అనేది వేసేసుకోండి. ఇది నీట్గా అన్ని గులాబ్ జాములు యాడ్ చేసేసుకొని ఇది మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేగనివ్వండి.
సో ఇలాగ నేను చూపిస్తున్న విధంగా మంచి కలర్లోకి రావాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసేసుకోండి. సో నేను ఇక్కడ అన్నీ, నాకు ఇంకొక రౌండ్ కూడా పడుతుందండి. నేను ఇంకా ఉన్నాయి వేయించుకోవాల్సినవి. సో మీరు కూడా ఇదే విధంగా ఇవి ఈ కలర్లో వచ్చేంత వరకు, ఇక్కడ డార్క్ కలర్లో ఒప్పిస్తుంది, బట్ మనము సిరప్లో వేసిన తర్వాత అది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. నేను మిగిలినవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మిగిలిన గులాబ్ జామ్ కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. కాస్త వేగిన తర్వాత మనము సిరప్లో అయితే వేసేసుకోవడమే. సో సిరప్లో వేసిన తర్వాత మనం ఒక 30 మినిట్స్ వదిలేయాలండి. ఆ 30 మినిట్స్ తర్వాత మనం తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో సాఫ్ట్గా, ఎంతో రుచిగా ఉంటుంది. సో లోపల కూడా మొత్తం నీట్గా ఉడికిపోయి చాలా బాగా వస్తుంది. సో మనకి ఎంతో టేస్టీ అయిన గులాబ్ జాము అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.